స్నానం చేస్తాం. అసలు ఎంత ఏం ముట్టుకోం, బట్టలు ముట్టుకోం, ముట్టుకుంటే ఉతికిస్తాం. ఇంత పవిత్రం అండి మన శరీరం. దేహమే దేవాలయం. మన లోపల ఉన్నటువంటి వాడు దేవుడు. అంత పవిత్రంగా చూసుకుంటున్నాం మన దేహాన్ని. మరి ఒక కోడిని కోస్తే, ఒక మేకను కోస్తే అది శవం కాదండి. జీవం లే జీవం ఉంటే జీవుడు, జీవం లేకపోతే శవం. సో ఆ శవాన్ని మనం ఏం చేస్తున్నాం? ఇంత పవిత్రమైన దేవాలయంలో పెడుతున్నాం. ఎంతవరకు కరెక్ట్ అది? ఫ్రెండ్స్, ఆలోచించాలి. We are polluting our body, we are polluting our body. Remember, మన ఈ ఆరు అంగుళాల మన నాలిక కోసం ఈ ఆరు అడుగుల శరీరాన్ని మనం హింస పెడుతున్నాం. Think of friends, everyone. మాంసాహారం శవాహారం, అమృతాహారం కాదు. ఇలా ప ఇలా చెట్ల నుండి కట వచ్చేటువంటి ఆహారం ఏదైతే ఉందో అది అమృతాహారం. ఒక వంకాయ కోస్తే మళ్ళీ మొలుస్తుందండి. కోడి కాలు కోస్తే కోడి కాలు తీస్తే వస్తుందా? రక్తం పారుతూ గిలగిలా కొట్టుకుంటూ ఆర్తనాదాలు చేస్తూ చిన్న చేయి తెగితేనే తట్టుకోగలమా మనం? అలాంటిది కోడి ఆర్తనాదాలు, దాన్ని మనం ఫ్రై చేసుకొని చికెన్ ఫ్రై అంటాం, చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటాం, బొంగులో చికెన్ అంటాం. How can we eat? ఎలా తినగలం మనం? Think of friends, think of. మనం ఒక జీవిని.